పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా. చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా.
కమ్ముకున్న నల్ల నల్ల మబ్బులు చీల్చా కథన రంగంలో దూకినారు కార్యకర్తలు. సైకో పాలనకు చరమ గీతం పాడా చలో సైకిల్ ఎక్కి సమరానికి కదులుతున్నారు.
ఆడెవ్వడు ఈడెవ్వడు అడుగైరా తమ్ముడు, తెలుగుదేశమే మనకు తల్లి ఎల్లప్పుడూ. ఇప్పుడు కాకుంటే ధర్మ యుద్ధం ఇంకెప్పుడు, రుద్రుడిలా రౌద్రానికి ఉధృతమవు తప్పదు. పేదోడికి ధైర్యాన్నే పెంచిన జెండా, పెద్దాయన మనకిచ్చిన పసుపు జెండా. చంద్రన్నే మన అందరి అండాదండా, చైతన్యం లోకేశుడు గుండెల నిండా.
రోజు జరుపుకుంటున్న సరే మన ముఖ్యమంత్రి గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబునాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఆయన ఇంకా ఎన్నో పుట్టినరోజులు జరుపుకోవాలని కోరుకుంటున్నాము.
గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
మన ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
నారా చంద్రబాబునాయుడు గారి పుట్టినరోజు శుభాకాంక్షలు.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబునాయుడు గారికి జన్మదిన శుభాకాంక్షలు.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబునాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
గౌరవనీయులైన శ్రీ నారా చంద్రబాబునాయుడు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు.
బడుగు బలహీనులంత బలమయ్యి కదిలెరా, తెలుగుదేశమే మాకు వెలుగని ఎలుగెత్తెరా. ఏయ్ కథనానికి పదునెక్కిన కార్యకర్తలు, లక్ష్యం కోసం తోడు లక్షలాది అడుగులు. హారతులే పట్టినారు ఆడపడుచులు, తెలుగులో గిల్లకు రావాలని మంచి రోజులు.